ఇల్లు ఇల్లాలు పిల్లలు సీరియల్ ఏం జరిగిందో ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. వేదవతి రామరాజు దగ్గరికి వచ్చి బాధపడుతూ ఉంటుంది. ఏమండి, నా తప్పేమీ లేదు అని అంటూ ఉంటుంది. నువ్వు కూడా నన్ను ఇంత పిచ్చివాణ్ణి చేస్తావని నేను అస్సలు కూడా అనుకోలేదు. పిచ్చివాణ్ణి చేయడం ఏంటి, నేను ఆల్రెడీ పిచ్చివాణ్ణి అయిపోయాను. నా కుటుంబం గురించి నాకు మొత్తం తెలుసు అనుకున్నాను. ముగ్గురు కొడుకులు, ముగ్గురు కోడళ్ళు నాకు తెలియకుండా ఇన్ని చేస్తారని నేను అస్సలు కూడా ఊహించలేదు. నా కొడుకులు కోడలతో పాటు నా భార్య కూడా నాకు విలువ ఇవ్వలేదు. నాకు ఇన్ని రోజులు ఇంట్లో ఒక విలువ అంటూ ఉండేదనుకున్నాను, కానీ ఆ విలువ లేదని ఇప్పుడే తెలిసింది అని బాధపడుతూ ఉంటాడు రామరాజు. అయితే ఈ కుటుంబంలో ఏం జరుగుతుందో నాకు కూడా తెలియడం లేదంటే ఈ కుటుంబంలో ఉన్న వాళ్ళు నాకు ఎంత విలువనిస్తున్నారో, ఎంత గౌరవిస్తున్నారో నాకు అర్థమైంది. నేను ఈ ఇంట్లో వాళ్ళకి ఏమీ కానీ నిజంగానే అనాథనయ్యాను. నువ్వు నీ మేనగోడలు నగల విషయం దాచిపెట్టావు. నీ మేనగోడలు బయటికి వెళ్ళి పనిచేస్తున్న విషయం దాచిపెట్టి నువ్వు కూడా నీ మీద ఉన్న నమ్మకాన్ని కోల్పోయేలా చేశావు అని బాధపడుతూ ఉంటాడు. అప్పుడే ఇక వేదవతి అయితే, ఏమండి, నేను కావాలని ఇదంతా చెయ్యలేదు, అసలు ప్రేమ విషయం నాకు తెలీదు అని అంటూ ఏడుస్తూ ఉంటుంది వేదవతి. మీరు నాతో మాట్లాడరా అని అడుగుతూ ఉంటుంది. అప్పుడే ఇక అంటూ ఉంటాడు రామరాజు, నీతో మాట్లాడకుండా నేను ఎలా ఉంటాను, నిజం చెప్పు బుజ్జమ్మ, కానీ ఇప్పుడు మాత్రం నాకు విలువ లేని చోట నేను ఎలా ఉండగలను, ఎలాగా నా కుటుంబం నన్ను ఇలా మోసం చేయగలిగింది అని బాధతో ఉన్నాను. ఈ బాధ కొన్ని రోజులు ఉంటుంది, ఈ కొన్ని రోజులు నీతో నేను మాట్లాడకపోవచ్చు అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అలా వెళ్ళిపోయిన తర్వాత కుమిలి కుమిలి ఏడుస్తూ ఉంటుంది వేదవతి. తన తల్లి అలా ఏడవడం చూసి, వాళ్ళ నాన్న బాధపడడం చూసి ఇక ముగ్గురు కూడా ధీరజ్, సాగర్, చందు చాలా బాధపడుతూ ఉంటారు. తరువాత ఇక రామరాజు మాటలు గుర్తు చేసుకొని బాధపడుతున్న ధీరజ్కి సారీ చెప్తుంది ప్రేమ. అలా సారీ చెప్పినప్పుడు ధీరజ్ అయితే ప్రేమ మీద కోపడతాడు. చేసిందంతా చేసి జరగాల్సిందంతా కూడా జరిగిపోయాక సారీ అని చెప్తే అంతా కూడా తిరిగి వస్తుందనుకుంటున్నావా అని ధీరజ్ ప్రేమ మీద కోపాన్ని చూపిస్తాడు. అప్పుడే ప్రేమ ఇలా అంటూ ఉంటుంది, అసలు ఇదంతా కూడా నీ గురించే చేశాను, నువ్వు నా గురించి కష్టపడుతున్నావు, నన్ను ఒక బాధ్యతగా అనుకున్నావు, నీకు చేదోడు వాదోడుగా ఉండాలని నేను ఇంత కష్టపడుతూ ఉంటే నన్ను ఎందుకు అందరూ అపార్థం చేసుకుంటున్నారు, ఎందుకు అర్థం చేసుకోవడం లేదు అని అడుగుతూ ఉంటుంది ప్రేమ. అయినా నిన్ను బయటికి వెళ్ళి వర్క్ చెయ్యొద్దని మా నాన్న చెప్పారు, నేను చెప్పాను, మా అమ్మ నీ దగ్గర మాట తీసుకుంది, అయినా సరే నువ్వు వెళ్ళావంటే ఏమనుకోవాలి అని అంటూ ఉంటే పైపెచ్చి ఏమన్నా అడిగితే బాధ్యత అంటున్నావు, అయినా నీ మెడలో తాళి కట్టినందుకు నువ్వు నా భార్యవు కాబట్టి నీ బాధ్యత నాది, నేను నీ గురించి కష్టపడుతున్నాను అని చెప్తూ ఉంటే నువ్వు నన్ను ఎలా బాధ్యతగా అనుకున్నావో నేను కూడా నీ పట్ల అలాగే బాధ్యతగా ఉన్నాను అని అంటూ ఉంటుంది ప్రేమ. ఎందుకని అని అడుగుతూ ఉంటాడు ధీరజ్ అయితే. ఎందుకంటే నువ్వు నా మొగుడివిరా అని అంటూ ప్రేమ చెప్తుంది. అది విని ఇక ధీరజ్ అయితే ఏమీ మాట్లాడలేకపోతాడు. ఇక చాపా దిండు పట్టుకొని బయటికైతే వచ్చేస్తాడు. తరువాత ఇక వల్లి అయితే తన గదిలో ఉండి సంబరపడిపోతూ డ్యాన్స్ వేస్తూ ఉంటుంది. అమ్మయ్య, ఈరోజు నా కడుపు నిండిపోయింది. నిజంగానే ఆ నర్మద మా నాన్న టిఫిన్ అమ్ముకునేవాడని, ఫైనాన్స్ వ్యాపారి కాదని చెప్పి ఎక్కడ నిరూపించేస్తుందో, నన్ను గాని వీళ్ళందరూ మెడపట్టుకుని బయటికి గెంటేస్తే నా కాపురం ఏమైపోతుందని చాలా కంగారు పడిపోయాను. ఇప్పుడు ప్రేమ నర్మద ఇద్దరు కూడా బయటికి వెళ్ళే పరిస్థితి వచ్చేసింది. ఇంట్లో వాళ్ళందరూ కూడా వాళ్ళని బయటికి నెట్టేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఇప్పుడు వాళ్ళ కాపురాలు వాళ్ళే నిలబెట్టుకోలేరు, ఇక నా జోలికేమొస్తారు అని వల్లి అయితే సంబరపడిపోతూ ఉంటుంది. ఇక ఎటువంటి టెన్షన్ లేవని ఆనందపడుతూ ఉంటుంది. తరువాత ఇక సాగర్ అయితే ఇంకా రావటం లేదని నర్మద గదిలో ఉండి ఎదురు చూస్తూ ఉంటుంది. అప్పుడే ఇక సాగర్ అయితే వస్తాడు, నర్మదతో మాట్లాడడం. అప్పుడే ఇక నర్మద అయితే సాగర్ సాగర్ అని పిలుస్తూనే ఉంటుంది. అయినా కూడా వినిపించుకోవడం. ఇక పుస్తకాలు తీసుకొని సాగర్కి ఇచ్చి, నువ్వు గవర్నమెంట్ జాబు చెయ్యాలి, చక్కగా చదువుకోవాలి, బయట చదువుకుంటే అందరూ వస్తున్నారు కదా, గదిలోనే కూర్చొని చిన్నగా చదువుకో అని అంటూ ఉంటుంది నర్మద. ఇక నర్మద మాటలకి కోపం వచ్చి పుస్తకాలను విసిరి కొడతాడు సాగర్ అయితే. అప్పుడే నర్మద ఇలా అంటూ ఉంటుంది, ఏంటి సాగర్, ఎందుకు పుస్తకాలను విసిరి కొట్టావు అని అడుగుతూ ఉంటుంది. అప్పుడే ఇక సాగర్ అయితే అంటూ ఉంటాడు, నువ్వు చేసిన ద్రోహానికి ఇంతకన్నా ఏం చెయ్యాలి, నువ్వు ఈరోజు చేసిన దానికి నీ మీద నాకు కోపం వస్తుంది అని సాగర్ అంటాడు. నేను ప్రేమకి సపోర్ట్ చేశాననే కదా నీ బాధ, తన భర్త కోసం తన భర్త కష్టపడుతుంటే తను చేదోడు వాదోడుగా ఉండాలని జాబ్ చేస్తుంది, దాంట్లో తప్పేముంది అని అంటూ ఉంటా ఉంటుంది నర్మద. ఇదంతా కూడా నువ్వు ప్రేమని సపోర్ట్ చేసినందుకు నేను అనడం లేదు, ప్రేమ నీకు ఏమీ చెప్పకుండా ఉండదు, ప్రేమ డ్యాన్స్ క్లాస్కి వెళ్తుందని నీకు తెలుసా లేదా, తెలిసి కూడా నువ్వు నా దగ్గర చెప్పలేదంటే ఏమనుకోవాలి అని సాగర్ నర్మదని నిలదీస్తాడు. అప్పుడే ఇక నర్మద అయితే నిజంగా ప్రేమ నాకు చెప్పలేదు సాగర్ అని అంటూ ఉంటుంది. ఇక నువ్వు నాటకాలు వెయ్యొద్దు, ప్రేమ నీతో చెప్పకుండా ఏమీ చెయ్యదు అని సాగర్ అంటాడు. నేను నీ దగ్గర నాటకాలు ఆడుతున్నానా అని అంటూ ఉంటుంది నర్మద. అవును, నువ్వు నా దగ్గర నాటకాలే ఆడుతున్నావు, నీకు తెలియకపోతే ప్రేమని సపోర్ట్ చేసి మా నాన్న ముందు ఎందుకు మాట్లాడతావు నువ్వు అలాగా, ప్రేమని ఎందుకు సపోర్ట్ చేసుకొని వస్తావు, అందరిలాగే మౌనంగా ఉండొచ్చు కదా అని సాగర్ అనేసరికి, సాగర్ నీ ముందు నేను ఎప్పుడైనా నాటకాలు ఆడానా అని అడుగుతూ ఉంటే, అవును నువ్వు నాటకాలు ఆడేదానివే అని చెప్పి సాగర్ నర్మద మనసుని బాధ పెడతాడు. సాగర్ మాటలకి నర్మద బాధపడుతూ ఉంటుంది. తరువాత సాగర్ కూడా చాపా దిండు తీసుకొని బయటికి వెళ్ళేటప్పుడు ప్రేమ పెళ్లి చేసుకోనని మా నాన్నకి మాట ఇచ్చాను, కానీ ప్రేమ పెళ్లి చేసుకున్నాను. అలాగే రైస్ మిల్లును వారసత్వం కింద నేనే చూసుకుంటానని మాట ఇచ్చాను. అది కూడా నీకు ఇష్టం లేదని గవర్నమెంట్ జాబ్ చేయడానికి సిద్ధపడి నీకు మీ అమ్మా నాన్నని దగ్గర చేయాలనుకున్నాను. కానీ మా నాన్న మాట కాదని మా నాన్న మాట తప్పి నీ కోసం నీ గురించి నేను ప్రతి విషయంలో నీకు సపోర్టుగా ఉన్నందుకు నాకు చాలా బాగా బుద్ధి చెప్పావు అని సాగర్ అనేసి వెళ్ళిపోతాడు బయటికి. ఇక వెళ్ళిపోయి ధీరజ్ పక్కనే చాప వేసుకొని పడుకుని ఉంటాడు. అప్పుడే ఇక ధీరజ్తో అంటూ ఉంటాడు సాగర్ అయితే, నాన్న ఒకప్పుడు ఒక మాట అనేవాళ్ళు, ఈరోజు మిమ్మల్ని నేను తిడుతున్నానని చెప్పి మీరు బాధపడొచ్చు, కానీ ఈ తిట్లు రేపటి రోజున మీకు జీవితంలో ఎటువంటి కష్టాలు రాకుండా చేస్తాయి. తరువాత మా నాన్న మాట మేము ఎందుకు వినలేదు అని మీరు తలలు పట్టుకునే రోజు రాకూడదని ముందు జాగ్రత్తగా మిమ్మల్ని మందలిస్తున్నాను అని రామరాజు అన్న మాటలు గుర్తు చేసుకొని నాన్న అప్పుడు ఎందుకన్నారో ఇప్పుడు అర్థమవుతుంది. ప్రేమ పెళ్లి చేసుకుంటే ఎన్ని బాధలు సమస్యలు వస్తాయో అర్థమవుతుంది. నాన్న మాట కాదని ప్రేమించి పెళ్లి చేసుకొని చాలా పెద్ద తప్పు చేశాము అని ఇద్దరూ కూడా బాధపడుతూ ఉంటారు. ఇదంతా విన్న చందు తమ్ముళ్లను ఓదార్చడానికి దగ్గరికి వస్తూ ఉంటే అప్పుడే వల్లి అయితే చందు చెయ్యి పట్టుకుంటుంది. ఎక్కడికి వెళ్తున్నావు బా, రా లోపలికి అంటూ లోపలికి తీసుకువెళ్తుంది. తమ్ముళ్ళిద్దరూ బాధపడుతున్నారు వల్లి, వాళ్ళ దగ్గరే పడుకొని వాళ్ళని ఓదార్స్తాను అని అంటూ ఉంటాడు చందు. అదేంటి బా, ఒంటరిగా నేను పడుకోవాలా? ఒకప్పుడు అలాగే వెళ్ళి పడుకున్నావు, నాకు జ్వరం వచ్చేసింది, నాకు ఒంటరిగా పడుకోవడం అలవాటు లేదు, పీడకలలు వస్తాయి, భయమేస్తుంది. నేను మీ తమ్ముళ్లతో నిన్ను విడదీయాలని అనుకోవడం లేదు బా, కానీ నన్ను ఒంటరిగా వదిలేసి వెళ్ళొద్దని చెప్తున్నాను అని అంటూ నటించేస్తూ ఉంటుంది వల్లి. అప్పుడే చందు అయితే వల్లి మాట కాదనలేకపోతాడు. అప్పుడే ఇక వల్లి అయితే, నువ్వు వెళ్ళి నీ తమ్ముళ్ళతో కలిసి పడుకుంటే నేను ఒంటరిగా పడుకోవాలా, ఎప్పటికీ నిన్ను వాళ్లతో నేను కలవనివ్వను అని అంటూ ఉంటుంది వల్లి అయితే. ఇక ఇదంతా జరుగుతుండగా ఉదయం అవ్వంగానే కూరగాయలు కట్ చేస్తూ ఉంటుంది వేదవతి. అబ్బా ఎంత అందంగా ఉన్నారు చూడక్క ఎలా నవ్వుతున్నారో అంటూ వేదవతి దగ్గర ఉండి వేదవతిని నవ్వించడానికి ప్రయత్నిస్తూ ఉంటారు ప్రేమ నర్మద. ఇక వేదవతి అయితే కూరగాయల్ని విసిరికొట్టి ఆపండి అని అంటూ గట్టిగా అరుస్తుంది. ఇక దాంతో ఒక్కసారే గట్టిగా అరవడంతో అప్పుడే ఇక ఇద్దరు కూడా షాక్ అయిపోతూ ఉంటారు. అది కాదత్తయ్య, నేను చెప్పేది వినండి అత్తయ్య అని అంటూ ఉంటే, ఏం విన్నావు, నువ్వు చెప్పే అబద్ధాలు విన్నా, నువ్వు చేసే మోసాలు చూడనా అని ప్రేమని విసుక్కుంటుంది వేదవతి. మీ మావయ్య నన్ను అంత మాట అనేసరికి నా గుండె పగిలిపోయింది. ఇంకా ఎప్పుడు కూడా నాతో మాట్లాడొద్దు, కోడళ్ళు కోడళ్ళని మిమ్మల్ని నెత్తిన పెట్టుకున్నందుకు నాకు చాలా బాగా బుద్ధి చెప్పారు. అయినా ప్రేమ ఇలా తయారవడానికి కారణం నువ్వే నర్మదా, నువ్వే అని అంటూ నర్మదని వేదవతి అయితే తిడుతూ ఉంటుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో మరి నర్మద ఏం చేయబోతుంది, అసలు ఏం జరగబోతుంది అనేది రాబోయే కథలో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి.